హాయ్ అండి, ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు మీతో షేర్ చేసుకుందామనేసి మీ ముందుకు రావడం అనేది జరిగింది. ఒక విషయంగా నేను మోసపోయాను. నాలాగా మీ జీవితంలో కూడా ఎదురు కాకూడదు అన్న ఉద్దేశంతో నా మనసులో ఉన్న విషయాల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మన మొబైల్లో ఎన్నో యాప్స్ ఉంటాయి. అందులో ఒకటి లోకల్ జాబ్స్ యాప్. అనుకోకుండా ఇన్స్టాల్ చేశాను, ఓపెన్ చేశాను. మంచిర్యాలలో లోకల్ జాబ్స్ అనేసి ప్రకటనలు చూసి ఆకర్షితురాలయ్యాను. ఎందుకంటే నేను ఒక గవర్నమెంట్ ప్రాజెక్ట్లో ఆల్రెడీ జాబ్ చేస్తున్నాను. గత పదిహేడు సంవత్సరాల నుంచి నేను జాబ్ చేస్తున్నాను. నాకు జాబ్ అవసరం అయితే లేదు. కాకపోతే నా దగ్గర కొంతమంది మహిళలు ఉంటారు, వాళ్ళు లోన్స్ తీసుకుంటారు. తిరిగి రీపేమెంట్ చేయాలి అంటే వాళ్ళ చేతిలో ఏదో ఒక జాబ్ ఉంటే మంచిదే కదా అన్న ఆలోచనతో ఆ లోకల్ జాబ్స్ యాప్ అనేది ఓపెన్ చేయడం అనేది జరిగింది. అందులో సమ్ ఉద్యోగాలు అనేసి ఉంది. ఓపెన్ చేయగా ఒక అమ్మాయి నెంబర్ వచ్చింది. అమ్మాయి పేరు sadika. ఫోన్ చేయగా మీ పేరేంటి, మీ సర్టిఫికేట్స్ సెండ్ చేయండి, మీకు కావాల్సిన జాబు చూపిస్తాను అనేసి అన్నది. అవసరం లేదండి, మాకు జాబ్ అవసరం లేదు, మాకు తెలిసిన వాళ్ళ కోసం ఫోన్ చేశాను అంటే, పర్వాలేదు, మీకు ఎంత వస్తుంది జీతం, మీకు తక్కువనే కదా, మీరు పార్ట్ టైమ్గా చేసుకోవచ్చు, టెలికాలర్ జాబు, మీకు ఇష్టమైన సమయాల్లో అందరికి ఫోన్లు చేస్తూ మాట్లాడచ్చు, చాలా జెన్యూన్గా ఉంటుంది, ప్రమోషన్స్ ఉంటాయి, మీరు ఇది కూడా చేసుకోండి అనేసి ఆమె ట్రాక్లో పడేలాగా మాట్లాడింది. సరే, డబ్బులు ఎవరికి చేయదు, మధ్యతరగతి ఫ్యామిలీ అంటే పది రూపాయలు వస్తున్నాయి అంటే వంద రూపాయల ఖర్చులు అనేటివి ఎదురు చూస్తూ ఉంటాయి. సర్లే అంత ఈజీగా వస్తుందా, సరే చూద్దాం ట్రై చేద్దాం అనేసి నా సర్టిఫికేట్స్ కూడా ఆ అమ్మాయికి సెండ్ చేయడం అనేది జరిగింది. తర్వాత నాకు కాదు జాబు, ముఖ్యంగా నాకు తెలిసిన వాళ్ళకి జాబు అంటే సరే వాళ్ళ ఇంటికి వెళ్ళండి, వెళ్ళేసి ఒక్కొక్కరికి నాలుగు వందల యాభై చొప్పున సెండ్ చేయాలి అనేసి చెప్పింది. అందుకు నేను ఇదివరకు చాలామంది మోసం చేశారు. మనం లోకాలిటీలో ఒక మంచి పేరుతో ఉన్నాము అంటే ఎన్నో దుష్ట శక్తులు అనేటివి ఎదురు చూస్తూ ఉంటాయి. మన పలుకుబడిని పలుకుబడిని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని మనల్ని ఇరకాటంలో పెట్టేలాగా చాలామంది ప్రవర్తించారు. నేను అసలు నమ్మను, డబ్బులు సెండ్ చేయను అనేసి చాలా చెప్పాను. అయినా కూడా మీ వాళ్ళ కోసం చేయండి, మీ అందరి పొత్తులకు ఫోర్ ట్వ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే సెండ్ చేయండి, మేము అడ్జస్ట్ అవుతాము అని అన్నది. ఆ టైంలో నాకు ఆన్లైన్లో కూడా డబ్బు లేకుండే కొంతమందిని అడిగి నాకు సెండ్ చేయమనేసి నేను అమ్మాయికి సెండ్ చేశాను.
అసలు నాలుగు వందల యాభై రూపాయలు సెండ్ చేయడం, నాలుగు వందల యాభై రూపాయలు మోసపోవడం అన్నది విషయం కాదు. అయితే మరుసటి రోజు అందరి జూమ్ మీటింగ్లో లింక్ కలిపింది అమ్మాయి. అందులోకి వెళ్ళి చూస్తే నాతో పాటు కొన్ని వందల మంది వెయిట్ చేస్తున్నారు. జెంట్స్ కానీ, గర్ల్స్ కానీ, హోమ్ మేకర్స్ కానీ, చదువుకున్న వాళ్ళు, టెన్త్ చదువుకున్న వాళ్ళైనా డిగ్రీ చదువుకున్న వాళ్ళైనా కూడా వాళ్ళ గంటల గంటల టైం అనేది అక్కడ వేస్ట్ అవుతూ ఉన్నది. అందరు కూడా ఏదో నిజంగానే జాబ్ ఉంది అనేసి చాలా ఎదురు చూస్తున్నారు. తీరా పొద్దుట ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒకటి రెండు టైంలో జూమ్ మీటింగ్ అనేది స్టార్ట్ అయింది. అందులో సారాంశం ఏంటంటే అదొక బిజినెస్ అన్నమాట. ఆ బిజినెస్ ఏంటంటే ఒక ప్రైవేట్ కంపెనీ, అది చైన్ చైన్ లింక్ అన్నమాట. ఒకరి కింద ఒకరికి వేసుకుంటూ పోవడం. అందులో మనం జాయిన్ అవ్వాలి. ఆ జాయిన్ అవ్వడానికి కూడా twenty thousand to twenty five thousand దాకా పే చేయాలి. ఆ తర్వాత మన కింద వాళ్ళని వేసుకుంటూ పోవాలి. అది వాళ్ళ బిజినెస్ కాన్సెప్ట్. మరి అది బిజినెస్ అని చెప్పాలి కదా. బిజినెస్ అని చెప్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తారు, లేదంటే లేదు. Local job apps, telecaller job, నెలకు పదిహేను వేల రూపాయలు శాలరీ, పద్దెనిమిది వేల రూపాయల శాలరీ, ఇరవై ఒకటి వేల రూపాయల శాలరీ, ఇదంతా ఒకలాంటి మోసం అండి. నేను ఈ యాప్ గురించి అనట్లేదు. ఈ యాప్ను వాడుకొని కొందరు దుష్టశక్తులు వాళ్ళ నిజ స్వరూపాన్ని బయట పెడుతున్నారు. జనాల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. వాళ్ళ విలువైన టైంని వాడుకుంటున్నారు, జనాల్ని మోసం చేస్తున్నారు. నాకు జరిగిన అటువంటి నష్టాన్ని మీకు షేర్ చేయడం వల్ల నాలాగా మీరు కూడా మోసపోకుండా ఉంటారు అనేసి మీకు తెలియచేయడం అనేది జరిగింది. ఆ తర్వాత డబ్బులు మోసపోయాము అని తెలిసిన తర్వాత అమ్మాయికి చాలాసార్లు కాల్ చేశాను, చాలా తిట్టాను. అసలు నాకు తిట్టడం అనేది రాదు, అయినా కూడా మోసం చేసింది ఆడపిల్ల అయ్యుండి. ఇంకా చెప్పాలంటే వాళ్ళ దేవుడి మీద కూడా ప్రమాణం చేసింది, జెన్యూన్ మేడం, మా దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నమ్మండి అని. నాలుగు వందల యాభై రూపాయలు పోయినాయి. ఎంత తిట్టినా కూడా ఆమె ఇవ్వదు అని తెలుసు, అయినా కూడా చాలా తిట్టాను, ఊరుకున్నాను. ఆ తర్వాత చాలా కాన్ఫిడెంట్గా ఇది ఖచ్చితంగా మోసమైన యాపు, ఆ యాపు మోసపూరితమైంద అయినా కాకుండా దాన్ని చాలామంది మోసగాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు అనేసి నాకు నేనైతే కాన్ఫిడెంట్గా ఉన్నాను. మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే ఒక నెంబర్ ఉంది. ఆ నెంబర్కి ఫోన్ చేశాను. చేసి చూస్తే జెంట్ జెంట్ మాట్లాడిండు. మాట్లాడేసి మీది ఏ ఊరండి, మీ పేరేంటండి, మీ సర్టిఫికెట్లు సెండ్ చేయండి అనేసి అన్నాడు. అమ్మ ఈ యాప్ని ఉపయోగించుకొనేసి ఈ విధంగా చాలా మంది పనిచేస్తున్నారు, చాలామంది మోసం చేయడానికి రెడీగా ఉన్నారు, ఇంకా చాలు అనేసి అతను మాట్లాడేది మాట్లాడగానే మధ్యలో కట్ చేసి కట్ చేసేసాను.
ఓకే అండి. ఎలాంటి యాప్స్లో కూడా జాబ్స్ అని నమ్మడం కూడా మోసం పోవడం కిందే లెక్కకు వస్తుంది అనేసి నా అనుభవం ద్వారా తెలుసుకున్నాను. నాలాగా మీరు కూడా మోసపోకండి, విలువైన టైంని కోల్పోకండి, విలువైన డబ్బుని కోల్పోకండి. Thank you అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision. Thanks for watching. Bye bye.